హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామిని అయితే వేడుకుందాము. ఇప్పుడైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది ఏంటంటే, కార్తీక మాసంలో మనము సత్యనారాయణ వ్రతం చేస్తే చేసుకుంటే దాని వలన కలిగే ఫలితాలు అయితే మనం ఇప్పుడైతే చెప్పుకుందాము. కార్తీక మాసము ఇది ఎంతో శ్రేష్టమైన మాసము. ఈ మాసంలో దీపాలు వెలిగించేటప్పుడు ఒక ఒత్తిని ఉపయోగించకూడదని, కార్తీక దీపంలో రెండు ఒత్తులు కలిపి రెండు రెండుగా వేయడం ద్వారా మూడు ఒత్తులు కూడా కలిపి వేయాలని పండితులు అయితే చెప్తారండి. అలాగే ఆ ఒత్తులు తామర, నార, అరటి నార వంటివి ఉపయోగిస్తే చాలా మంచిది. అలాగే కార్తీక పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వలన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని చెప్తారు పెద్దలు. అయితే ఈ మాసం చాలా విశేషమైన మాసం. ఈ మాసంలో అభిషేకాలు, బిల్వార్చన, స్తోత్ర పారాయణలు, శివనామ స్మరణలు ఎంతో మేలు చేస్తాయి. ఇది ఉత్తమమైన మాసం అన్నమాట. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి పౌర్ణమి రోజులలో లేదా ఏదైనా శుభదినాన సాయంకాలం కానీ ఉదయం కానీ శుచిగా స్నానమాచరించి బ్రాహ్మణులను, బంధుమిత్రాదులను పిలిచి దేవాలయంలో కానీ, పుణ్యక్షేత్రంలో కానీ, సముద్ర తీరాన కానీ, నదీ తీరాన కానీ, మన స్వగృహమున కానీ లేదా ఏ పుణ్యక్షేత్రములందైనా సరే మనము సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటే చాలా విశేషమైన ఫలితము. పూజా స్థలాన్ని గోమయంచే శుద్ధి చేసి తూర్పుగా చేసి తూర్పుగా బియ్యము, చూర్ణం, పసుపు, కుంకుమలతో ముగ్గులు పెట్టి మంటపం కావించి మామిడాకుల తోరణాలతో సుందరముగా స్వామిని అలంకరించి పూజా ద్రవ్యములు, రాగి పాత్ర, నూతన వస్త్రాలు, కొబ్బరికాయ, రాగి పాత్ర, కొబ్బరికాయ పూజా స్థలమునందుంచి భక్తితో దీపారాధన చేసి శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా కష్ట నష్టాలు కూడా తొలగిపోతాయని చెప్తారు. ధనధాన్యాలకు లోటుండదు. సౌభాగ్యకరమైన సంతానము, సర్వత్రా విజయం అయితే లభిస్తుంది. మాఘమాసము, వైశాఖ మాసము, కార్తీక మాసములందు కానీ లేదా ఏదైనా శుభదినాన దీనిని ఆచరించితే దారిద్ర్యం తొలగిపోతుంది. ఈ వ్రతాన్ని చాలా విశేషమైన వ్రతము ఇది. కార్తీక మాసములో మనము ఏ రోజున ఈ వ్రతం చేసుకున్నా చాలా మంచిది. ఈ కార్తీక మాసములో ఈ నెల రోజులు మనకి పుణ్యదినాలు, పర్వదినాలే. అలాగే పౌర్ణమి రోజు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు ఎప్పుడైనా స్వామిని మనము స్వామి వ్రతం చేసుకుంటే విశేషమైన ఫలితం అయితే లభిస్తుంది. దీనికి ప్రసాదము మెయిన్ అనమాట. తప్పకుండా గోధుమ నూక ప్రసాదం చేసి స్వామికి ధూపదీప నైవేద్యాలతో అర్చనలు, హారతులు చేసి ఈ నెలలో ఏ రోజైనా ఈ సత్యనారాయణ వ్రతం చేసుకుంటే చాలా చాలా మంచిది. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి పూజా వీడియోస్ ఉంటాయి, తప్పకుండా చూడండి. అన్నమాచార్య కీర్తనలు, మంగళహారతులు అన్నీ ఉంటాయి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మరింత మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందు ఉంటాను. అందరికీ నమస్తే. Thank you for watching.